డిసెంబర్ 16న ఇందిరా పార్క్ వద్ద ధర్నా చేస్తున్న రైతు కుటుంబాలట. ఈ ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు మనందరం కూడా. బీఆర్ఎస్ హయాంలో ఆత్మహత్యలు చేసుకున్న రైతులు వీళ్ళందరూ కూడా ఎప్పుడు 2021లో చేసుకున్నప్పుడు ఇక వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఇక డిసెంబర్ 16న ఇందిరా పార్క్ దగ్గర ధర్నా. ఈ దృశ్యం చూడొచ్చు. రైతు ఫ్యామిలీలకు ఆర్థిక సాయం నాటి సర్కారు పట్టించుకోకపోవడంతో కోర్టు మెట్లెక్కిన బాధిత కుటుంబాలు. ఒక్కో ఫ్యామిలీకి 6 లక్షల చొప్పున 9.98 కోట్ల రిలీజ్. రైతు స్వరాజ్య వేదిక చొరవతో ఎట్టకేలకు దక్కిన న్యాయం. 141 రైతు కుటుంబాలకు ఊరట. రైట్, అయితే ఇక గతంలో బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు ఇక బీఆర్ఎస్ హయాంలో రైతులు చచ్చిపోయినరు. ఆ చచ్చిపోయిన వాళ్లకు ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 141 రైతు కుటుంబాలకు న్యాయం చేసిందట. ఇక రూపాయి 2 రూపాయలు కూడా కాదు, ఇక 9.98 కోట్లు రిలీజ్ చేసి ఒక్కో ఫ్యామిలీకి 6 లక్షలు ఇచ్చిందట. సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రైతు కుటుంబాలకు సాయం చేసినందుకు మనందరం ఏం చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్లు కొట్టాలి. సపోర్ట్లు కొట్టుండ్రి మీరు అందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి సపోర్ట్లు కొట్టుండ్రి. రైట్, అయితే నమస్తే తెలంగాణ పేపర్ ఒకసారి నేను ఓపెన్ చేస్తా. ఇది ఒకసారి మీరు ఇక్కడ డేట్ కూడా చూడొచ్చు. మంగళవారం 2025 1వ నెల 21వ తారీఖు. ఇది ఇవాళది కాదు, 21వ తారీఖు వచ్చిన వార్త ఇది. ఇక్కడ నమస్తే తెలంగాణ వార్తాపత్రికల రైతు ఆత్మహత్యలపై బీఆర్ఎస్ కమిటీ, సాగు సంక్షోభ పరిస్థితులపై క్షేత్రస్థాయిలో అధ్యయనం. మాజీ మంత్రి సింగిరెడ్డి చైర్మన్ గా 9 మందితో బృందం. 2 వారాల తర్వాత ప్రభుత్వానికి పార్టీ అధినేతకు నివేదిక. BRS party working president KTR వెల్లడి. ఇగో ఇంకో ఎంతమంది చచ్చిపోయారట. ఇప్పటికి రాలిన మట్టిపూలు 406 మంది రైతులు చచ్చిపోయారట వచ్చిన కాంగ్రెస్ ఏడాది కాలంలోనే. ఇక మరో నలుగురు కూడా బలవన్ మరణం ఆ రోజు వేసిన వార్త 21 తారీఖు. అంటే 20 తారీఖు ఇంకో నలుగురు కూడా చచ్చిపోయారట. శేఖర్.